నాకేమో నాకు కూడా బాగా జరిగింది.
ప్రార్థన. అందరికీ సెలవు. పరిశుద్ధుడవు, పరిపూర్ణుడవు,
కావాలంటే ఆ మెమోరియల్ సర్వీస్
నిత్య నివాసివైన మా యెషువా మెస్సీయా, మీ ఘనమైన నామంకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా.
సూర్య తెలిసింది
తండ్రి యొక్క చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చి మాకు మార్గమై, జీవమై, సత్యమై ఉన్న నిన్ను బట్టి మేము కూడా ప్రతి ఒక్క విషయములో అధైర్యపడక ధైర్యం తెచ్చుకొని తండ్రి నిన్ను చేరుకోవడానికి మాకు ఈ కుమారుని అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా.
చేపించేస్తా. చెప్పింది తెలుసా సూర్య? చెప్పినావా?
అటు విధముగా తండ్రి నీ అందు భయభక్తులు గల వారమై నమ్మకం కలిగి విశ్వాసము కలిగి
నాకు సంపూర్ణంగా నిన్ను
మేము బ్రతుకున్నట్లుగా, మేము జీవించినట్లుగా, నీ మార్గములో నిల్చున్నట్లుగా మమ్మల్ని బల బలపరుస్తూ స్థిరపరుస్తూ ఆయత్తపరచుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుడు ఆలోచనను
మా తండ్రి యెషువా పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకోనేను.
మన ఇంగ్లీష్
మా తండ్రి యెషువా పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకోనేను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పరిస్థితి
కుమారుడు మెస్సయ్యా ఒలివల తోటలో, కుమారుడు మెస్సయ్యా ఒలివల తోటలో మోకాళ్ళ కన్నీళ్ళ ప్రార్థించే చూడు.
ప్రార్థన చేస్తారా ఏ
మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలివల తోట.
చైత్రుడు నిన్న మళ్ళీ
మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలివల తోట.
సరే ఆ ప్రార్థన
ఎదురింటి పేరు కల్వరి కొండ, మా వాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. రెండవ సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ధ్యానించుకుంటూ ఉన్నా.
నిన్న రెండు దినములుగా ధ్యానించిన అధ్యాయం ప్రకారము దావీదు పాపం చేశాడు. బత్షెబను కూడి ఆ తర్వాత బత్షె భార్య భర్త అయిన ఊరియాను చంపి యుద్ధములో మరి పాపమును కూడగొట్టుకొని తన మొదటి బిడ్డను, దావీదు బత్షెబలకు పుట్టినటువంటి మొదటి బిడ్డను పోగొట్టుకున్నట్లుగా మేము మనం చూచాము. ఇక్కడ దావీదు తమ్ముడు సహోదరుడి కుమారుడు షిమియా కుమారుడు మరి అమ్నోను పాపం చేశాడు తన సహోదరితో. ఆ పాపమునకు అబ్షాలోము కోపము పగపట్టి మరి ఎప్పుడు సమయం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు రెండు సంవత్సరముల తర్వాత అబ్షాలోము రాజులందరికీ కూడా విందును ఏర్పాటు చేసినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
రాత్రి మామ ఎట్లా
ఆ విధముగా విందు ఏర్పాటు చేసి దావీదును బతిమలాడతారు, రండి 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 అని అంటే దావీదు ఒప్పక ఉంటే తర్వాత అమ్నోనునైనా పంపించండి అని అనినప్పుడు అమ్నోను దేనికి అని మరి వారించగా ఆయనను అబ్షాలోము నీవు రావట్లేదు అమ్నోనునైనా పంపించమన్నప్పుడు అమ్నోను అమ్నోను వెళ్ళాలని దావీదు తెలియచేయగా మరి ఆ విందుకు అమ్నోను కూడా వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం.
పర్లేదు. మరి
అలా వెళ్ళిన తర్వాత అబ్షాలోము తన సేవకులందరికీ ఆజ్ఞ ఇస్తాడు,
మామతో మామతో మాట్లాడను చెప్పు, ఏమైంది?
మీరు అమ్నోను బాగా తాగిన తర్వాత అతని హతము చేయాలి అని ఆజ్ఞ ఇయ్యగా ఈ మాట ఆ నోట ఈ నోట పడి రాజులందరికీ తెలిసి వారి పారిపోవుచుండగా, రాజులందరూ పారిపోవుచుండగా ఇక్కడ సేవకులు అబ్షాలోము మాట విని అమ్నోనును చంపినట్లుగా చూస్తున్నాం.
ఏం కనిపిస్తుంది? సరే సరే, నువ్వు మాట్లాడు.
అలాగనే రాజులను అందరినీ చంపినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ షిము యెహోనాదాబు ఈ విధంగా చెప్తా ఉన్నాడు, షిమి కుమారుడు, మీరు అందరూ అబ్షాలోము రాజులందరినీ చంపారన్న వార్త మీరు విని అధైర్యపడకండి రా దావీదు రాజా, అబ్షాలోము ఓన్లీ అమ్నోను మాత్రమే హతము చేస్తాడు కానీ మిగతా వారిని ఏమి చేయడు అని మరి దావీదుని దావీదు తెలియచేస్తూ ఉన్న సందర్భము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ మార్గములో ఉండగానే, దావీదు మార్గములో ఉండగానే రాజకుమారులు కొంతమంది వచ్చి ఏడుస్తూ ఈ మాట అమ్నోను చంపిన వార్తను చెప్పినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఆ తర్వాత అబ్షాలోము అమీహూదు కుమారుడు తల్మై అను గెషూరు రాజుని వద్ద తలదాచుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. ఆ తర్వాత మూడు సంవత్సరాలు ఆ అమ్నోను నిమిత్తము దావీదు అంగలార్ అంగలార్పు కలిగి ఆ తర్వాత ఓదార్పు నొందినట్లుగా కూడా ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.